హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరము మీరందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. సంక్రాంతి వస్తుంది కదండి, చాలా వరకు అందరూ కలిసి చేసుకుంటారు కదా పండగ. ఊర్లలోకి వెళ్తుంటారు, అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తయ్య వాళ్ళ ఇళ్ళకు అందరూ కలిసి చేసుకోవడానికి ఇష్టపడతారు సంక్రాంతి పండగను. ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో మనము ఫుడ్ చేసుకోవాల్సి వస్తుంది. biryani చేసుకోవాలంటే భయపడతాం, కానీ ఈ విధంగా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అందరం ఉన్నామనేసి biryani హోటల్లో అంటే రెస్టారెంట్లో చేసే చెఫ్ అండి అతనితో చేపించారు. చాలా బాగా చేశాడు. నేను వీడియో కవర్ చేశాను అనమాట. అంటే ఒకసారి ఇట్లా 3 kgs అనేది నేను ఎప్పుడు ట్రై చేయలేదండి. అందరూ వచ్చినప్పుడు ఒకసారి ఇలా చూస్తే చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. చాలా బాగా చేశాడు. అంటే క్వాంటిటీ మెజర్మెంట్స్ అనేది మనకు కరెక్ట్గా తెలుస్తాయి కదా, వాళ్ళు ఎలా వేస్తారు, ఏ టైంకి వేస్తారు అనేది. అందుకనే నేను ఈ వీడియో తీశాను. చాలా బాగా చేశాడు. మనం కూడా ఇప్పుడు ఈజీగానే ఈ వీడియో చూసి చేసుకోవచ్చండి. మనం రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు, హెల్తీగా టేస్టీగా తినవచ్చు అనమాట. ప్రాసెస్ చూద్దాము. దీనికోసం ముందుగా India Gate Unity biryani basmati rice అండి వీళ్ళు వాడేదట. అవైతేనే బాగుంటాయి అంటే అవే తెప్పించాము. అవి 3 kgs వరకు రైసు తీసుకున్నాము. మేము 3 kgs rice 3 kgs చికెన్తో చేస్తున్నాము. 25 to 30 members సరిపోయే విధంగా ఉండాలని చేస్తున్నాము. ముందుగా ఒక 1 అవర్ పాటు నానబెట్టాలి. ఇప్పుడు చికెన్ అండి, ఇది biryani కట్ చేపించాము. చికెన్ ఇలా పెద్ద పీసెస్లా వీటిని నీట్గా కడిగి పెట్టుకోవాలి. 3 kgs chicken కూడా ముందుగానే ఆనియన్స్ అంటే 1 కేజీ వరకు ఆనియన్స్ సన్నని స్లైసెస్లా కట్ చేసుకొని మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. ముందుగానే రెడీగా ఉంచేసుకోవాలి. వీటిని కూడా చేసి రెడీగా ఉంచేసుకోవాలి. ఇలా ఉంచేసుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే biryani చేస్తామో ఆ గిన్నెను నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని దీంట్లోకి ఈ పైన చూపిస్తున్న మసాలాలన్నింటినీ వేసుకోవాలన్నమాట ఒక్కొక్కటిగా. అంటే దాల్చిన చెక్క, అలాగే వీటితో పాటు బగారా ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, biryani మసాలాలు ఉంటాయి కదండి, వాటిలో అన్నీ వేయకుండా మెయిన్వే వేసాడండి. ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ, జాజికాయ, కొద్దిగా పచ్చిమిర్చి, బగారాకు వేశాడు. అలాగే షాజీరా, అలాగే దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా మంచిగా కలుపుతూనే ఉన్నాడండి. ఈ మ్యారినేషన్ మాత్రం చాలాసేపు చేయాలట. ముక్కకు అనేది ఈ ఫ్లేవర్స్ అన్నీ పడతాయి అన్నమాట. ఇలా కలుపుకోవాలి. ఒక 150 గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారండి. అంటే ఈ క్వాంటిటీకి సరిపోతుందన్నమాట. మనం కేజీకి ఎంత వేసుకుంటామో అది త్రిబుల్ వేసుకుంటే సరిపోతుంది మన లెక్క ప్రకారం అయితే. మనము కేజీకి ఒక 4 స్పూన్స్ వేసుకున్నాం అనుకోండి, ఒక 12 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా ముక్కకంతా పట్టే విధంగా మంచిగా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలాగే దీంట్లోకి ఒక గుప్పెడంతా పుదీనా కొత్తిమీర అంటే 3 kgs కదా, దానికి తగ్గట్టు కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇవి కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేవర్స్ అనేది మంచిగా వస్తుందండి. ఇలా కలుపుతుంటేనే చాలా బాగా వాసన అనేది వస్తుందన్నమాట. మసాలాలు, అల్లం వెల్లుల్లి, ఈ పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవి వేసుకుంటాం కదా, ఆ వాసన అనేది మంచిగా వస్తుంది. అలాగే దీంట్లోకి సరిపడా పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి అండి, చూపిస్తున్నాను చూడండి. తనైతే ఒక గుప్పెడు వరకు వేసాడు. ఇలా వేసుకోవాలి. అలాగే కారము మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. కారంలో ఉప్పు పోసి పట్టించిందంట, అందుకని ఎక్కువ వేసాడు. అంటే మొత్తము కారం మిరప పొడి కాదండి, ఇది ఉప్పు వేసి పట్టించింది కాబట్టి. తర్వాత సాల్ట్ అనేది తక్కువ వేసుకున్నాడు అనమాట. మనము ఒక 4 స్పూన్స్ కేజీ లెక్కన వేసుకుంటే 12 స్పూన్స్ వరకు వేసుకోవాల్సి ఉంటుంది 3 kgs కాబట్టి. అలాగే దీంట్లోకి మనం ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ వేసుకోవాలంట, మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది ఆయిల్ వేసుకోవడం వల్ల. అలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ ఆయిల్, ఈ మసాలాలు, ఈ కారము అంతా ఉప్పు అన్నీ మంచిగా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ వేసాడంటే క్లిప్ అనేది మిస్ అయింది. సాల్ట్ అనేది తగినంత వేసుకోండి. కారంలో సాల్ట్ ఉంది కాబట్టి మేము కొద్దిగా వేసుకున్నాము. లాస్ట్లో టేస్ట్ అనేది చూసిన తర్వాత మళ్ళీ వేసుకోండి. ముందుగానే మాత్రం ఎక్కువ వేసుకోవద్దు. అలాగే దీంట్లో నిమ్మరసం అండి, ఒక 4 to 5 నిమ్మకాయలు అయితే సరిపోతుండొచ్చు. మేము ముందుగానే తీసి పెట్టుకున్నాము. అతనైతే ఇది చాలా అనేసి వేసాడు. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి పెరుగండి, ఇదైతే కేజీ డబ్బా, దీంట్లో ఒక హాఫ్ కేజీ వరకు అయితే వేసాడు పెరుగు. ఇలా చిక్కటి పెరుగు ఒక హాఫ్ కేజీ వరకు పడుతుంది. ఒక హాఫ్ కేజీ వరకు వేసాడు ఇందులోకి. ఈ పెరుగు కూడా మంచిగా ముక్కలకు పట్టే విధంగా అంతా మంచిగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ముక్కకు మంచిగా పట్టే విధంగా ఇదే ఒక 20 మినిట్స్ వరకు చేశాడండి. అలాగే దీంట్లోకి ఒక ఏమంటారు టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కదండి, హోటల్లో రెస్టారెంట్ స్టైల్ అన్నాం కాబట్టి ఇది వేయాలి అని అన్నాడు. మామూలుగా అయితే మేము ఇంట్లో వాడము, వాడొద్దు కూడా. సరే ఒకసారి ట్రై చేద్దామని చేసాము, అది కొంచెం వేసాడండి. అలాగే ఈ దాల్చిన చెక్క, ఇలాచి, జాజికాయ, లవంగాలను మసాలా పట్టించమని చెప్పాడు. వీటిని వరకు మసాలా పట్టియమని చెప్పాడు అనమాట. గరం మసాలా దీంట్లో ఇంకా వేరే ఏమీ వేయొద్దు అన్నాడు. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా అండి ఆల్రెడీ ఇప్పుడు ఇందాక కొంచెం వేసాడు, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాడు. ఇది కూడా టేస్ట్కి తగ్గట్టు మసాలా అనేది ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసాడు. తర్వాత మళ్ళీ వేసాడండి, అంటే రైస్లో వేస్తున్నాడు, తర్వాత తెలుస్తుంది మీకు. ఇలా వేసుకోవాలి. అలాగే ఆయిల్ తక్కువ ఉందనేసి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేశాడు. ఇప్పుడు రైస్ వండుకోవడానికి పెద్ద స్టవ్ పై ఇలా పెద్ద గిన్నె పెట్టుకోవాలండి రైస్ వండుకోవడానికి. దీంట్లోకి వాటర్ వేసుకొని సరిపడా, అంటే 3 kgs rice కదా, మంచి పొడి పొడిగా రావాలంటే ఎక్కువ వాటర్ వేసుకొని సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేసుకొని మరిగించుకున్నాడు. అలాగే దీంట్లోకి biryani మసాలాలు ఉంటాయి కదండి, ఇప్పుడు చూపిస్తున్నాయి అన్నీ, అవన్నిటిని ఇందులో వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా వేస్తున్నాడు. వీటి ఎన్ని పడతాయి అనేది 3 kgsకి ఇప్పుడు నేను చూపించినవి సరిపోతాయని చెప్పాడండి. అవన్నీ వేసాడు. అలాగే దీంట్లోకి ఆయిల్ కూడా పొడి పొడిగా రావాలంటే దీంట్లోకి ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా వేసుకొని ఇదంతా మంచిగా మరిగే వరకు మరిగించుకోవాలండి. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి మరిగేటప్పుడు. ఇలా ఒక 5 మినిట్స్ వరకు మసాలాలో మరిగిన తర్వాత దీంట్లోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదా, biryani రైసు, ఈ రైస్ను వేసుకోవాలి. ఈ రైస్ ఇలా ఉడుకుతున్నప్పుడు ఈ వాటర్ అండి, రైస్లో ఉడికిన వాటర్ కొన్ని ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకొని ఈ చికెన్లో మంచిగా ఇలా జ్యూసీలా వచ్చే విధంగా కలిపాడనమాట. ఆ వాటర్ని ఇలా కలిపి మొత్తము మంచిగా నీట్గా అనుకొని ఒక ఇలా చేసుకొని నీట్గా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ అనేది ఒక 50% వరకు ఉడికిన తర్వాత 50% ఉడికిన రైస్ని ఈ చికెన్ పై మంచిగా వేసుకోవాలన్నమాట. ఒక లేయర్లా వేసుకోవాలి. ఒక 3 లేయర్స్ వరకు వేసాడండి. ఇలా వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ రైస్ని ఒక 50% ఉడికిన రైసే వేసుకోవాలి. ఎందుకంటే మనకు కింద చికెను ఉడుకుతున్నప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్కే మిగతా 50% వరకు ఈ రైస్ అనేది ఉడుకుతుందన్నమాట. అందుకని ఒక మొత్తం ఉడకక ముందే ఇలా 50% ఉడికిన రైస్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఇలా ఒక లేయర్ వేసుకున్న తర్వాత దీనిపై కొంచెం షాజీరా, అలాగే కొంచెము గరం మసాలా అనేది వేసుకోవాలి. ఇలా షాజీరా కొంచెం గరం మసాలా వేసుకున్న తర్వాత ఇంకొక 5 మినిట్స్ తర్వాత ఒక 80% అండి, 80% వరకు అంటే 70 to 80% వరకు ఉడికిన రైస్ వేసుకోవాలి. అలాగే ఒక 90% చివరిలో ఉడికిన రైస్ని మిగతా రైస్ని మొత్తం వేసుకోవాలన్నమాట. అంటే ఒక 2-3 మినిట్స్ ఆగిన తర్వాత ఒక 90% వరకు ఉడుకుతుందండి. అప్పుడు మిగతా రైస్ ఒక 3 లేయర్స్ వరకు అయితే ఇలా ఆగుతూ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత 3 లేయర్స్ మొత్తం రైస్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ ఉంటుంది కదా, రైస్ ఉడికించిన వాటరు, ఈ వాటర్ ఒక హాఫ్ లీటర్ వరకు ఇలా గంటతో మొత్తము అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలా వేసుకోవాలన్నమాట. అలాగే ఇది నెయ్యి అండి, ఆవు నెయ్యి, ఇంట్లో తయారు చేసిన ఆవు నెయ్యి అనమాట. అతను ఆయిల్ వేస్తా అన్నాడు, కానీ మేమే ఆయిల్ వద్దు, ఇలా మొత్తం నెయ్యే వేయమని చెప్పాము. కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకుంటేనే మంచిగా ఫ్లేవర్స్ అనేవి బాగుంటుందండి నెయ్యి ఇట్లా పైన వేసుకుంటే. ఇదైతే ఒక పావు లీటర్ వరకు వేసాడండి 3 కేజెస్కి. చాలా బాగుంది టేస్ట్ మాత్రం ఆవు నెయ్యితో చేసుకుంటే. ఇలా వేసాడు. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ కొంచెం షాజీరా, కొంచెం గరం మసాలా వేసుకోవాలన్నమాట. ఈ రైస్పై ఇలా వేస్తేనే ఫ్లేవర్స్ అనేవి కిందకి మంచిగా దిగుతుందంట. ఇలా వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఫ్రైడ్ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలన్నమాట. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర, పుదీనా అండి ఫైనల్గా వీటిపైన వేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ పై ఇలా పెనం పెట్టుకోవాలి. పెద్ద మందపాటి పెనం పెట్టుకొని దీనిపై ఇసుక పేర్చుకోవాలి. ఇలా ఇసుక పేర్చుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని 10 నిమిషాల వరకు అది వేడెక్కాలండి. ఈలోగా తడి క్లాత్ని ఇలా చుట్టి ఈ గిన్నెపై ఇలా పెట్టుకోవాలి. కరెక్ట్గా ఉన్నదైతే తీసుకోండి. తనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇలా పెట్టాడు. కరెక్ట్గా ఉండేటట్టు తీసుకొని మూతను ఈ విధంగా పెట్టుకొని ఈ క్లాత్పై ఆవిరిపోకుండా ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేడి చేసి పెట్టుకున్న పెనంపై ఇసుక పోసుకొని వేడి చేసుకున్నాం కదండి స్టవ్ పై, దానిపై ఈ గిన్నె అనేది సెట్ చేసుకొని స్టవ్ని ఫుల్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఈ బరువు మాత్రం మనం వాటర్ ఉంటుంది కదా, రైస్ ఉడికించిన వాటర్ వేడిగా ఉంటుంది కదా, ఆ రైస్ గిన్నెని ఇలా పెట్టుకోవాలి. బరువు ఉండాలన్నమాట దీనిపై. ఇలా ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలేయాలన్నమాట. అప్పుడు కానీ దమ్ అనేది మంచిగా అవుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత అప్పుడు ఓపెన్ చేయాలండి. మస్తు ఉంటుందండి, గుమగుమలాడుతుంది. రైస్ మాత్రం పొడి పొడిగా చాలా బాగా వచ్చింది, సాఫ్ట్గా ఉంది. అలాగే పీసులు కూడా చాలా బాగా మంచిగా ఉడికాయి అన్నమాట. సాఫ్ట్గా ఉంది biryani మాత్రం చాలా బాగుంది. ఎక్కువ స్పైసీ లేకుండా తక్కువ స్పైసీలో సాఫ్ట్గా చాలా బాగుందండి. మీకు స్పైసీగా కావాలంటే మాత్రం ఎక్కువ మసాలాలు వేసుకొని చేసుకోవాలి. పిల్లలకు మాత్రం చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. రైస్ కూడా పొడి పొడిగా ఉంది. ముక్కలు మాత్రం మంచిగా ఫ్రై అయ్యాయండి. కింది వైపున మంచిగా రెడ్గా మంచిగా ఉన్నాయి. మంచిగా అంటే దమ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. రైస్ కూడా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ ఉందన్నమాట. చాలా బాగా చేశాడు. ఇతనేనండి, ఇతను నల్గొండ చట్నీస్ రెస్టారెంట్లో biryani చెఫ్గా చేస్తున్నాడు. చాలా బాగా చేశాడు. ఈ అన్న మాత్రం చాలా బాగా చేశాడండి. ఇప్పుడు ఈ రైస్ని మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటూ జాగ్రత్తగా పీసెస్ రైస్ విరిగిపోకుండా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ముక్కలు మాత్రము కింది వైపులో ఇలా రెడ్డిష్గా మంచిగా ఫ్రై అయ్యాయి, చాలా బాగున్నాయి అన్నమాట.
పిల్లలు అందరూ ఇష్టంగా తినొచ్చు. మనము ఈ కొలతలతో ఈ క్వాంటిటీతో ఇలా చేసుకుంటే మాత్రం అందరూ ఎంతో ఎంజాయ్ చేస్తారండి. మనం రెస్టారెంట్కు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఇలా ఇంట్లోనే మంచిగా మనం ఇంట్లో చేసిన ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను ఈ క్వాంటిటీతో. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సంక్రాంతికి చాలా బాగా వస్తుంది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఈ వీడియోను చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching Gayatri's Kitchen.